నమస్కారం అండి. ఈరోజు అన్నవరం స్మార్త పాఠశాల నందు డయేరియా లక్షణాలు ఉన్నాయని చెప్పి మాకు చెప్పారు వార్డెన్ వాళ్ళును. చెప్తే ఇక్కడికి వచ్చి పరిశీలించాం. మొత్తం ముప్పై రెండు మంది పిల్లలు ఉన్నాం. ముప్పై రెండు మంది పిల్లలకి మొత్తం అన్ని పరీక్షలు చేసాం. చేస్తే ఒక ఆరు ఆరుగురికి డయేరియా లక్షణాలు ఉన్నాయని గ్రహించాం. వాళ్ళకి బీపీ, బ్లడ్ టెస్టులు అవన్నీ చేసాం. చేసి ఒక ఆరుగురు పిల్లలకి మాత్రం కొంచెం బీపీ డౌన్గా ఉందని చెప్పి వాళ్ళకి ముందు జాగ్రత్తగా సెలైన్లు, మెట్రోజెల్ బాటిల్స్, ట్యాబ్లెట్స్ అయ్యి, ఓఆర్ఎస్ అయ్యి ఇచ్చాం. ఇది పిహెచ్సి వాళ్ళకి కూడా ఇంటిమేషన్ చేసాం ఈ విషయం. పిహెచ్సి వాళ్ళు blood water samples, food samples, diarrhoea లక్షణాలు ఏమన్నా ఉన్నాయేమో చూద్దామని చెప్పి వాళ్ళు టీం పంపిస్తానన్నారు. ఇప్పటికైతే స్టేబుల్గా అందరూ బాగానే ఉన్నారు పిల్లలందరూను. ఒక ఆరుగురికి మాత్రం ముందు జాగ్రత్తగా మనం ఈ బాటిల్స్ పెట్టి వాళ్ళకి మనం ట్రీట్మెంట్ అనేది ఇస్తున్నాం, ఇక్కడే ఇస్తున్నాం. ఎందుకంటే మళ్ళీ పిల్లల్ని షిఫ్ట్ చేసి అన్నీ చేసి కన్నా మొత్తం మా టీము నర్సు, మొత్తం డాక్టరు, మొత్తం అందరం మేము ఇక్కడికి వచ్చి మేము ఇక్కడే చూసుకుంటున్నాం అనమాట అంతా కూడా. మా దేవస్థానం పెద్దలు కూడా వచ్చి ఒకసారి పరిశీలించి వెళ్ళారు. మేము ఇది జాగ్రత్తగా చూసుకొని వీళ్ళందరికీ అందరికీ ఆరోగ్యం బాగా అయ్యే వరకు ఇక్కడే మేము ఉండి చూసుకుంటాం. నమస్కారం.
శ్రీ రమా వీరవెంకట సత్యనారాయణ స్వామి దేవస్థానానికి సంబంధించి సత్యగిరి కొండపై స్మార్త ఆగమ పాఠశాల సుమారు ముప్పై ఆరు మంది విద్యార్థులతో ఇక్కడ ఈ ప్రాంతం నడపబడుతుంది. ఈవేళ రోజున ఈ స్మార్త పాఠశాలలో పిల్లలు ముప్పై ఆరు మంది పిల్లలు ఈ యొక్క విద్య బోధిస్తుండగా ఈ ఒక ఆరుగురికి విద్యార్థులకి తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. తీవ్ర అస్వస్థతకు గురవుతుందో ఈ ఒకసారి కళ్ళు తిరిగి పడిపోవడంతో దేవస్థానానికి సంబంధించిన డాక్టరు వాళ్ళ సిబ్బంది హుటాహుటిన వాళ్ళు రావటం, శుభ్ర వచ్చిన వెంటనే ముప్పై ఆరు మంది విద్యార్థులకు కూడా పరీక్షలు చేపట్టడం జరిగింది. దాంట్లో ఆరుగురికి సంబంధించి బీపీలు కొంచెం డౌన్ అవ్వటం, తర్వాత వివిధ లక్షణాలతో కొంచెం ఆరోగ్యపర సమస్యలు ఎదురవడంతో హుటాహుటిన వీళ్ళకి వైద్య పరీక్షలు, రక్త పరీక్షలు నిర్వహించడమే కాకుండా సెలైన్స్ పెట్టి తర్వాత ఇవన్నీ కూడా ప్రస్తుతం చేస్తున్నారు. కానీ ఇది దీనికి సంబంధించి వైద్యాధికారి మాత్రం ఈ డయేరియా లక్షణాలు అని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. కానీ ఈ ఈ యొక్క డాక్టర్ గారి యొక్క మాటలను బట్టి, ఈ యొక్క స్మార్త పాఠశాలలో ఉన్నటువంటి ఈ పిల్లలు మాటల తీరును బట్టి ఈ ఉద్యోగస్తులు ఏసీకి ఏసీ సురేష్ బాబు గారు వీళ్ళ మీద ఒత్తిడి తెచ్చి ఇది డయేరియా లక్షణాలు ఉన్నట్లుగా చెప్పమని వీళ్ళ మీద ఒత్తిడి చేస్తున్నట్టు సమాచారం ఉంది. కానీ ఇక్కడ గత రెండు రోజులుగా ఈ గడ్డి నివారించే మందు, ప్రమాదకరమైన మందును ఇటీవల కాలంలో గత YSRCP అధికారంలో ఉన్నప్పుడు ఇక్కడ తునికి సంబంధించిన ప్రజాప్రతినిధి రాజా గారి సిఫార్సుతో అక్రమ అక్రమంగా ప్రవేశించినటువంటి ఒక రిటైర్డ్ ఉద్యోగి, ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో పనిచేసేటువంటి రిటైర్డ్ ఉద్యోగిని ఇక్కడ నియమించడం, ఈయన వచ్చినప్పటి నుంచి కూడా అన్నీ కూడా పనులు తన ఇష్టారాజ్యంగా ఒక ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో నిర్వర్తించే విధంగా కాకుండా ఎక్కడంటే ఒక ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో చేయాలంటే ఆ మొక్కలను సంరక్షించే విధంగా ఉండాలి. అంతేగాని ఈ మొక్కలను సమూలంగా నాశనం చేసే విధంగా గడ్డి మందును, అతి ప్రమాదకరమైన మందును దగ్గరుండి సిఫా పిచికారీ చేయడం వల్ల ఈ యొక్క ఇదే ఇదే ప్రాంతంలో పిల్లలు ఈ వేదం అనుసరిస్తున్నారు. ఈ వేదం ఎప్పుడైతే అనుసరిస్తున్నారో ఈ సమీప ప్రాంతంలో పిచికారీ చేయడంతో ఈ యొక్క గాలి, ఈ యొక్క పొల్యూషన్, ఈ యొక్క పాయిజన్ సంబంధించిన గాలి ఈ రావడంతో వీళ్ళ అస్వస్థతకు గురైనట్లుగా మా VISALAANDHRA TV నివే VISALAANDHRA TV కనుగొనడం జరిగింది. సుమారు ఆరుగురు విద్యార్థులు. ఈ ఆరుగురు విద్యార్థులు విజయనగరం జిల్లా సాత్విక్ శర్మ పన్నెండు సంవత్సరాలు, ఏ సత్య యశ్వత్ గొల్లప్రోలుకు సంబంధించిన వ్యక్తి, అలాగే కేసును కేసును చెందిన ఎన్ సంతోష్, కొమర కోరుకొండకు చెందిన ఎం శంకర్, సాలూరుకు చెందిన బిహెచ్ సంపత్, డి శివ అన్నవరం చెందినటువంటి వాడు ఆరుగురు కూడా ప్రస్తుతం చికిత్స పొందుతున్నారు. వీరి పరిస్థితి ప్రస్తుతం అయితే బాగానే ఉందని చెప్పి వైద్యులు చెప్తున్నారు. కానీ వాళ్ళ యొక్క పరిస్థితి చూస్తుంటే కొంచెం లక్షణాలు ఇది పాయిజన్తో కూడుకున్నటువంటిది. ఇంచుమించు నలభై ఎనిమిది గంటలు దాటితే కానీ పరిస్థితి తీవ్రంగా పరిస్థితి పరిస్థితి వెళ్ళే పరిస్థితి అప్పుడే కనుక్కున్నట్లయితే వీళ్లను ఉత్తమ వైద్యానికి తరలించవలసిన పరిస్థితి ఎదురవుతుంది. కానీ ఇక్కడ ఇక్కడే ఉండి చికిత్సను అంది అందిస్తున్నామని చెప్పి వైద్యులు చెప్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి. అన్నవరం నుండి సత్యబాలకృష్ణమూర్తి, VISALAANDHRA TV.